Hello everyone, welcome back to Hanvitha vlogs. ఈరోజు మా ఇంట్లో అయితే రాఖీ సెలబ్రేషన్స్ అనమాట. మీరందరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ముందుగా మా హన్వి అయితే చూడండి రెడీగా కూర్చుంది రాఖీ కట్టడానికి వాళ్ళ అన్నయ్యకి కూడా. ఇది తన థర్డ్ రాఖీ అనమాట. ఫస్ట్ అందరికైతే బొట్టు పెడుతుంది. ఈ ఇయర్ చాలా యాక్టివ్ ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ కొంచెం చిన్నది కాబట్టి తడబడింది. వాళ్ళ అన్నయ్యకి చూడండి ఎంత బాగా బొట్టు పెడుతుందో. మా సైడ్ ఏంటంటే డాడీకి తాతయ్య వాళ్ళకి కూడా కడతారు. సో హన్వి వాళ్ళ తాతయ్య నాని ఇంకా డాడీకి కూడా కడుతుందన్నమాట. తను చేసే క్యూట్ క్యూట్ పనులు చూస్తే నవ్వు వస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టింది. నెక్స్ట్ ఇంకా వాళ్ళ డాడీకి కూడా కడుతుందన్నమాట రాఖీ. ఇలా పండగలు వచ్చినప్పుడే అనిపిస్తుంది కదా, ఆడపిల్ల ఉంటే ఆ ఇల్లు ఎంత కడగా ఉంటుందో, వాళ్ళు లేకపోతే ఎంత వెల్తీగా ఉంటుంది. మా అన్వి చూడండి ఇంకా వాళ్ళ అన్నయ్యకి స్వీట్ పెడుతుంది రాఖీ కట్టేసి. ఇంకా నెక్స్ట్ వాళ్ళ తాతయ్యకి కూడా కడుతుంది అనమాట. ఏదో తనకు వచ్చినట్టుగా చుట్టేస్తుంది మొత్తం రాఖీని. ఎలాగో అలా రాఖీ కట్టడం అయితే కంప్లీట్ చేసింది. ఇంకా లాస్ట్ వాళ్ళ నాన్నకి కట్టడానికి వచ్చింది. ఆ రాఖీ అస్సలు ఉండట్లేదు, ఇటు తిప్పి అటు తిప్పి లాస్ట్కి వాళ్ళ నాన్నకి ఇచ్చేసింది రావట్లేదు అని చెప్పేసి. ఇంకా వెళ్ళి వాళ్ళ అన్నయ్యకి విషెస్ చెప్తుంది.
హ్యాపీ రాఖీ అన్నయ్య.
ఇంకా మా కన్నయ్య అయితే వాళ్ళ చెల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుండ అనమాట. రాఖీ కట్టిన తర్వాత మా అన్వి చూడండి దొరికింది ఛాన్స్ అని వాడిని బాగా మొక్కించుకుంటుంది కాళ్ళు. ఫైనల్గా మా కన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడు అనమాట తనకి. మా కన్నయ్య హన్వి రాఖీ సెలబ్రేషన్స్ అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవి ఫైనల్గా కొన్ని పిక్స్. Thanks for watching.